తిరుపతి జిల్లా వెంకటగిరి విశ్వోదయ ప్రభుత్వ కళాశాల క్రీడా మైదానంలో పట్టణంలోని ఆటో డ్రైవర్, కార్ డ్రైవర్లకు రోడ్డు ప్రమాద నివారణ అంశాలపై వెంకటగిరి సీఐ ఏవీ రమణ, ఎస్ఐ ఏడుకొండలు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సీఐ రమణ మాట్లాడుతూ మద్యం సేవించి అతివేగంతో పరిమితికి మించిన ప్రయాణికులతో ఆటోలు నడపడం నేరమన్నారు. ముఖ్యంగా లైసెన్సులు లేకుండా, సరైన ధృవపత్రాలు లేకుండా అతివేగంతో ఆటోలు నడిపితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ సదస్సులో ఆటో యూనియన్ సంఘం నాయకులు, ఆటో డ్రైవర్లు, కారు డ్రైవర్లు, యూనియన్ నాయకులు, కార్ల యజమానులు తదితరులు పాల్గొన్నారు.
డ్రైవింగ్ కూడా చాలా ప్రమాదకరం. మనం జాగ్రత్తగా వెళ్ళాలా, సీరియల్ ప్రకారం వెళ్ళాలా. ప్రతి చోట కూడా మీరు సీరియల్ పెట్టుకొని అప్పుడు సీరియల్ ప్రకారం ఇంకోటి, మనం కొలితోటకి శుక్రవారం శుక్రవారం బాగా రన్ చేసి రన్వే చేస్తాం. ఆ రూట్ ఏంటంటే వెళ్ళే రూటు మన సాయిబాబా గుడి పక్క నుంచి లోపలికి వెళ్ళేటట్టుగాను, రిటర్న్ వచ్చేటప్పుడు మన రాజా
వచ్చిందే.
ఆటో డ్రైవర్ సోదరులందరికీ, అలాగే కార్ డ్రైవర్ సోదరులందరికీ, ముఖ్యంగా ఎస్ఐ గారికి, సిబ్బందికి, పత్రికా విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మనము మీరంతా మెయిన్ డ్రైవింగ్ మీద ఆధారపడిన వాళ్ళు. ఈ డ్రైవింగ్ అనేది, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి పార్టు కూడా యాక్టివేషన్లో ఉండాలా, అంటే కంట్రోల్లో ఉండాలా. ఏ పార్ట్ మీరు నియంత్రణ కోల్పోయినా కూడా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. టాప్ టు బాటం, కాళ్ళు పనిచేయాలా, చేతులు పనిచేయాలా, చెవులు పనిచేయాలా, కళ్ళు పనిచేయాలా, ప్రతి ఒక్క అవయవం పనిచేస్తేనే మీరు డ్రైవింగ్ చేయగలుగుతారు. అది తప్ప మీరు ఏ ఏ పార్ట్ మీరు సరిగ్గా పని చేయకుండా దాని మీద శ్రద్ధ లేకపోతే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. యాక్సిడెంట్ జరగటానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంది అని అంటే, ఒకటి సెల్ ఫోన్ డ్రైవింగ్. మనకు తెలుసు, సెల్ ఫోన్ డ్రైవింగ్ మీద చాలా మంది సెల్ ఫోన్లో ఇటు పెట్టుకుని మాట్లాడుకుంటూనే పోతా ఉంటారు. మీరు కొలితోట వెళ్ళారు, కొలితోట అంతా పది కిలోమీటర్లు, అక్కడ స్టార్ట్ చేసుకొని మన వెంకటగిరి వచ్చిన దాకా చెవిలో పెట్టుకొని మాట్లాడుతానే ఉంటారు ఫోన్లు. ఈ సెల్ ఫోన్లు మాట్లాడేది నిజంగా మీ తల్లిదండ్రులు, మీ భార్య బిడ్డలతోనో ఎవడన్నా మాట్లాడతాడా? ఎవడు మాట్లాడు నాకు తెలిసి. పెట్టే ఫోను, నేను డ్రైవింగ్లో ఉన్నా అంటారు వాళ్ళతోని. మీరు ఎవరితో ఎక్కువగా మాట్లాడతారు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎవరితో మాట్లాడతారు?
పనికి మాలిన ఈ సోదు వేయటానికి మాట్లా మాట్లాడటానికి పనికి వస్తుంది తప్ప దేనికి లేదు. మీ ఒళ్ళు గొల్లవుతుంది, మీ డబ్బులు పోతాయి. ఏముంది సెల్ ఫోన్లో మాట్లాడితే మీకు వచ్చేటువంటిది ఏమన్నా ఉందా చెప్పండి, ఆలోచించండి. ఏముండదు. కాబట్టి సెల్ ఫోన్లో అన్నీ మీరు చేయలేరు కూడా, అర్థమైందా? కాబట్టి సెల్ ఫోన్లు మాట్లాడేటువంటి ఈ ఇలాంటివన్నీ మానుకోండి. ఒకవేళ ఫోన్ మాట్లాడాల్సిన ఇంపార్టెంట్ ఉంటే బండి పక్కన పెట్టుకొని ఫోన్ మాట్లాడుకోవాలా ఫస్ట్. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ పోద్ది. అదేదో మాట్లాడుతూ ఉంటుంది, నువ్వేం ఏం మాట్లాడతాము, ఎక్కువసేపు మాట్లాడలేరు. తిన్నావా పన్నావా, ఏం సినిమా చూసావు, నీ రంగు డ్రెస్ భలే ఉంది, ఇయ్యే కదా మీరు మాట్లాడేది. ఏముండదు ఇవన్నీ. యూత్కు బాగా తెలుసు, నీ డ్రెస్ చాలా బాగుంది, నిన్న వేసుకొచ్చింది, జడ భలే వేసుకున్నావు, ఇయ్యే కదా మీరు మాట్లాడేది. అందరూ కాదు కానీ చాలామంది చాలామంది ఇదే చేస్తుంటారు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ పోద్ది ఆటోమేటిక్గా. మీ యొక్క దృష్టి అనేది డ్రైవింగ్ మీద లేకుండా పక్కకి వెళ్ళిపోయి ఆటోమేటిక్గా యాక్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. రెండోది వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవింగ్. మీరు పొద్దునుంచి సాయంత్రం కష్టపడతా ఉంటారు, గబక్కన ఒక ఐదు వందలు కనపడంగానే అక్కడ కనపడుతుంది మనకి. ఇది ఎక్కువగా ఏం దొరకకపోయినా కూడా మనకి ఈ ఈ మాత్రం బాగా కనపడుతుంది. ఆడ ఏ గొంతులోకి వెళ్ళినా కూడా మనకి ఈ ఈ షాప్ అయితే కంపల్సరీ కనిపిస్తుంది. జేబులో ఐదు వందలు ఉందనగానే ఆ షాప్ అటు పక్కనే గుంజుతుంటది. గుంజుతుంటేనే ఏమంటే బండి పార్క్ చేయటము, టక్కన పోయేసి బుడ్డి తెచ్చుకుంటారు. అది చూసుకొని గబక్కన బండిలోనే కూర్చొని బండిలోనే గబక్కన గుటా గుటా తాగేసి మళ్ళీ బండి స్టార్ట్ చేస్తారు. ఇది ఏమవుతుందంటే మన యొక్క మెదడు మీద ఆటోమేటిక్గా మొద్దు బారిపోతుంది. దాని మీద మీరు డ్రైవింగ్ చేస్తుంటే ఎప్పుడు డ్రైవింగ్ చేస్తున్నారు, ఎలా డ్రైవింగ్ చేస్తున్నారు, కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు అనమాట. ఆటోమేటిక్గా ఈ చాలా మంది మొన్న ఈ మధ్య మన ఈ పాత బ్రిడ్జి దగ్గర దానిలోంచి కిందికి కాలువలోకి పడిపోయాడు చూసారా, ఒక ఆటో సిలిండర్లు వేసుకొని. అతను టెస్ట్ చేస్తే రెండు వందల డెబ్బై వచ్చింది. అతను ఎంత తాగాడు చూడండి. అది తాగితే మరి ఏం కనపడుద్ది ఆ బండి మీద పోతా ఉంటే? మన పేపర్లో చూశారు కదా పోయిన నెలలోనే ఆటోలో, మరి ఆ ఆటో మీద కేసు అయింది, వాడి మీద కేసు అయింది, బండి లోపల ఉంది, ఎన్ని ప్రమాదాలు ఎన్ని ఇబ్బంది చెప్పండి. అట్లాగే ఇంకొక రోడ్డు మీద దగ్గర దగ్గర ఒక ఐదారుగురిని ఎక్కించుకొని ఆటోలో పోతా ఉన్నాడు. వైన్ షాప్ అంత దూరంలో ఉంది, ఇక్కడ పడిపోయింది.
ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చిన ఆటో డ్రైవర్ సోదరులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరందరూ ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు మా పోలీస్ శాఖ నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రతిరోజు కొన్ని వందల మంది ప్రయాణికులు వాళ్ళ గమ్యస్థానాలు చేరడానికి మీపై ఆధారపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అందించే సేవలు ఎంతో విలువైనవి. అలాగే వాటితో పాటు మీకు కొన్ని సామాజిక బాధ్యత ఉంది, పాటించాల్సిన రూల్స్ ఉన్నాయి, కొన్ని ప్రయాణికుల భద్రత కూడా పాటించాలి. వాటిలో ముఖ్యమైన ట్రాఫిక్ సిగ్నల్. అది కేవలం మీ భద్రత కోసం రూపొందించిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలా, వెహికల్ రికార్డు కలిగి ఉండాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. ఈరోజు స్థానిక వెంకటగిరి పోలీసు సిబ్బంది ఆధ్వర్యంలో, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆటో సోదరులకి, ఆటో డ్రైవర్లకి, అలాగే కారు డ్రైవర్స్, కారు స్టాండ్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క అవగాహన సదస్సు, అంటే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ప్రమాదాలు నివారించటంలో భాగంగా మేము ఈరోజు వారికి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా లైసెన్స్ లేకుండా ప్రయాణం చేయొద్దని చెప్పేసి, అలాగే ప్రమాదాలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి అవకాశాలు దేని దేనికి అని డ్రంక్ అండ్ డ్రైవ్, అలాగే cell phone driving, over speed, అలాగే ఈ ఇవన్నీ ఇలాంటి చేసినప్పుడు ఖచ్చితంగా వాహనాల్ని జాగ్రత్తగా నడపాలి, ఇవన్నీ కూడా లేకుండా చూసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరికీ చక్కగా అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎస్ఐ గారు, నేను కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రమాదాల నివారణకి చేయాల్సినటువంటి సలహాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆటో గౌరవ తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే గూడూరు సబ్ డివిజన్ మేడం గారి ఆదేశాల మేరకు, గౌరవ వెంకటగిరి రూరల్ సిఐ గారి ఉత్తర్వుల ప్రకారం ఆటో డ్రైవర్లందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది మన వెంకటగిరి టౌన్లో. ఈ కార్యక్రమానికి ఆటో డ్రైవర్స్ అలాగే కారు డ్రైవర్ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో వారి యొక్క భద్రతా నియమాలు, ప్రయాణికుల భద్రత గురించి, అలాగే వారి యొక్క కర్తవ్యాల గురించి వారికి అవగాహన కలిగించారు. సిఐ గారు కూడా చాలా చక్కగా వారి యొక్క బాధ్యతలు వారికి అవగాహన కల్పించారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.